హాయ్, బాగున్నారా? నేను మీషోలో ఒక ప్రోడక్ట్ అనేది ఆర్డర్ చేశాను. మీ ఇంట్లో కిడ్స్ ఉంటే, అది కూడా ఆడపిల్లలు ఉంటే ఈ ప్రోడక్ట్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. గర్ల్స్ నెక్ సెట్స్ అని మీషోలో సెర్చ్ చేస్తే ఈ నెక్ సెట్స్ అనేవి నాకు వచ్చాయన్నమాట. ప్యాక్ ఆఫ్ సిక్స్ ఉన్నాయి. ప్రైస్ ఎంతో తెలిస్తే చాలా షాక్ అవుతారు మీరు. కేవలం one fifty rupees. Online payment చేస్తే కనుక వన్ థర్టీ త్రీ రూపీస్కి వచ్చేస్తాయి అనమాట. చాలా అంటే చాలా ప్రీమియం క్వాలిటీ అనేది ఉన్నది. అలాగే సిక్స్ డిఫరెంట్ కలర్స్ అనేవి ఉన్నాయి. ఇందులో మీకు చూపిస్తే కనుక red, pink, light green, blue, multi colour, అలాగా చాలా సిక్స్ డిఫరెన్స్ కలర్స్ అనేవి ఉన్నాయి. అలాగే విత్ ఇయర్ రింగ్స్, ప్రతి సెట్కి కూడా సపరేట్గా ఇయర్ రింగ్స్ అనేవి వచ్చాయన్నమాట. మీ పాపలకి నెక్ సెట్ తీసుకుని ఫంక్షన్స్కి వేస్తే కనుక చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఫంక్షన్స్కి వేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఈ ప్రోడక్ట్ కోడ్ అనేది డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, చెక్అవుట్ చేయండి. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని, సల్మా వ్లాగ్స్. బాయ్.